అందరికీ నమస్కారం. ఇది నా దీపావళి మినీ వ్లాగ్. ఉదయం లేచి టిఫిన్ చేసాము. తర్వాత
మా పాప టూ డేస్ నుంచి బిర్యానీ చేయి మమ్మీ అంటుంది. బిర్యానీ కావాల్సినవన్నీ మా వారికి వాట్సాప్లో పంపించాను. తను తెచ్చిచ్చి వెళ్ళిపోయారు తన డ్యూటీకి. తను
బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఒకవైపు వర్షం వచ్చింది, వెంటనే ఎండ వచ్చేసింది.
ఏంటి వింత అని మా పాపని వీడియో తీయమంటే తీసింది.
ఇంకా గ్యాప్లో అయితే కొన్ని గిన్నెలు ఉంటే తోమేస్తున్నా. ఉదయం దోశలు వేసుకుని తిన్నాము.
కరెక్ట్గా బిర్యానీ అనేది టూ థర్టీ స్టార్ట్ చేశాను. మా పాప వీడియో తీయమంటే ఇలా షేక్ అయిపోయింది.
పండగ అయినా కూడా రెడీ అవ్వడానికి అసలు టైమే లేదు. ఏ పండగ లేని నాడు మాత్రం ఉదయాన్నే లేస్తాను. పండగ ఉన్న రోజు మాత్రం లేటుగా లేచాను. అలా ఎంతమంది ఇలా చేస్తారు చెప్పండి. షార్ట్ వీడియోలో బిర్యానీ ప్రాసెస్ మొత్తం చూపించడం కుదరదు కాబట్టి షార్ట్ కట్లో చెప్పాను. బిర్యానీకి దమ్ పెట్టాలి కదా, దాని మీద నీళ్లు కాగబెట్టి సర్వ పెట్టుకున్నాను. కరెక్ట్గా మేము ఫోర్ థర్టీకి అయితే స్నానం చేసి రెడీ అయ్యాము. తర్వాత మా వారు క్రాకర్స్ తీసుకొచ్చి ఇచ్చారు. నేను బిర్యానీని సిమ్లో పెట్టి చేశాను కాబట్టి కొంచెం లేట్గానే చేశాను.
ఇది సిక్స్ థర్టీకి పాపకి బాబు ఫుడ్ పెడుతున్నా.
నేను మా వారు వచ్చాక తింటాను. పార్ట్ టూ కూడా ఉంది, ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా. Thank you, bye.